అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ గురించి అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. మనం లిఫ్ట్ ద్వారా అయితే పైకి అయితే వెళ్తున్నాం, చూసుకోవచ్చు. ఈ లిఫ్ట్ కూడా చాలా మోడర్న్ టెక్నాలజీ తోటి అయితే ఉందండి. అచ్చం గ్లాస్ తోటైతే లిఫ్ట్ అయితే ఉంటుంది. మనం చూసేది వచ్చేసి అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఇది వచ్చేసి north face, double bedroom, hall, kitchen. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ప్రైమ్ ఏరియాలో అయితే ఉంటుంది. ఇది మొత్తం వచ్చేసి 1600 SFT అండి. మొత్తం కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌజు చూసుకోవచ్చు. మనకి విండో సైడ్ కూడా గ్రిల్స్ అనేది ఇచ్చారు. ఇక్కడేమో కింద మార్బుల్ అయితే గ్రానైట్ అయితే యూజ్ చేశారు. బ్లాక్ గ్రానైట్ అయితే చెదలు రాకుండా టెక్నాలజీ అండి ఇది. ఇది వచ్చేసి ఇక్కడ హాల్లో అయితే ప్రజెంట్ ఉన్నాం. ఇక్కడ టీవీ యూనిట్ అండి, చూసుకోవచ్చు. ఇది మొత్తం హాలు. బ్యాక్ సైడ్ నుంచి చూస్తే హాల్ అయితే ఈ విధంగా ఉంటుంది. చాలా పెద్ద హాలు. మనం అయితే ప్రజెంట్ వాష్ ఏరియాలోకి అయితే వెళ్తున్నాం అండి. వాష్ ఏరియా కమ్ బాల్కనీ రెండు విధాలుగా అయితే యూజ్ చేసుకోవచ్చు. పక్కన ఉన్న లొకేషన్ అండి, మన అపార్ట్మెంట్ పక్కన, మనం చూసే అపార్ట్మెంట్ పక్కన ఉన్న లొకేషన్. కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇది ప్రజెంట్ అయితే మనం ఓపెన్ కిచెన్లో ఉన్నాం. పైన కూడా చూసుకోవచ్చు, సీలింగ్ కానీ సెల్ఫ్లు కానీ కింద. ఇది మొత్తం డైనింగ్ ఏరియా. అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే చాలా నీట్గా ఉందండి. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి మన గొల్లగూడెం రోడ్డుకి వైరా రోడ్డుకి మిడిల్లో అయితే ఉంటుందండి. ఇది ఫస్ట్ బెడ్రూము. ఇందులో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది చూసుకోవచ్చు. బాత్రూంలో వాష్రూమ్లో టైల్స్ కూడా పై దాకా అయితే ఇచ్చారండి. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. చాలా మంచిగా అయితే ఉంది అపార్ట్మెంట్. ఇందులో మొత్తం టోటల్గా వచ్చేసి 20 ఫ్లాట్లు ఉంటాయండి. ఫ్లోర్కి 4 ఫ్లాట్స్. మొత్తం యూపీవీసీ విండోస్ ఇచ్చారు, సెల్ఫ్లు ఇచ్చారు. ప్రైస్ అయితే 70 లక్షలు అయితే చెప్తున్నారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై అయితే నా నెంబర్ ఉంటుంది, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. మీరు చూస్తే కనుక మీకు నచ్చితే కనుక రీజనబుల్ ప్రైస్లో అయితే ఇప్పిస్తాను.